Good afternoon to all అండి. మళ్ళీ ఇంకొన్ని ఆర్టికల్స్ను ఇలా సులభంగా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి. సో ఆర్టికల్ 16(4)(a). So ఈ సెక్షన్, ఈ ఆర్టికల్ ఏం చెప్తుందంటే ప్రమోషన్లలో రిజర్వేషన్లు కూడా కల్పించాలి అని చెప్పేసి తెలియజేసే ఆర్టికల్ ఏదండి? ఆర్టికల్ 16(4)(a). అన్నీ 2 సిరీస్తో ఉంటాయండి. మొత్తం మనకు ఉన్నటువంటి ఆర్టికల్స్లో కేవలం ఏ సిరీస్తో ఉన్నాయండి కూడా ఇటు రాశాను. సింపుల్గా ఇవి ఒకటికి రెండు సార్లు మీరు బైహార్ట్ చేసేసి రిపీట్ చేసి బైహార్ట్ చేస్తే it's goes to permanent memory. So first ఉంది 16(4) ఆర్టికల్ ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి 16(4) ఆర్టికల్ తెలియజేస్తుంది. సో ఆర్టికల్ 21A విద్యా హక్కు మనకు తెలిసిన విషయమే. ఆర్టికల్ 21A ఏదండి? ఇది విద్యా హక్కు గురించి తెలియజేస్తుంది. 39A పేదలకు తర్వాత ఖైదీలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలి. పేదలకు ఖైదీలకు ఉచిత న్యాయ సహాయం, అది ఆర్టికల్ ఏదండి? ఉచిత న్యాయ సహాయము, 9 అక్షరాలు అవుతుంది. సో 39A అనుకోండి అట్లా. సో ఇది 39A పేదలకు ఖైదీలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించడం. 48A పర్యావరణం మరియు అడవులు. సో పర్యావరణం, అడవులు, వన్యప్రాణులను వీటిని సంరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అని తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 48A పర్యావరణం, అడవులు, వన్యప్రాణులను సంరక్షించే బాధ్యత ప్రభుత్వానికి అది తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 48A. 51A ప్రాథమిక విధులు. 51A ఏ ఆర్టికల్ అండి? ప్రాథమిక విధులు. 51A గురించి తెలియజేసేది ఏంది? ప్రాథమిక విధులు. 75A oblique 164A. 75A తెలియజేస్తుందంటే ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రిమండలి, ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రిమండలి యొక్క సంఖ్య పార్లమెంట్లో ఉన్నటువంటి మొత్తం సభ్యుల సంఖ్యలో 15%కి మించరాదు అని తెలియజేసే ఆర్టికల్ ఇది 75A. 75A దీనికి 89 కలపాలి. ఇది 75 ఏమో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి. సో 89 కలిపితే ఏమవుతుంది? మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాము. మనకి ఏమవుతుందంటే 89 కలిపితే రాష్ట్ర ప్రభుత్వం అవుతుంది. ఏమవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం అవుతుంది. సేమ్ ముఖ్యమంత్రి అతని మంత్రిమండలి యొక్క సభ్యుల సంఖ్య శాసనసభలోని మొత్తం సభ్యుల సంఖ్యలో 15%కి మించరాదు. సో ఈ విషయాన్ని తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 75A. దీనికి 89 కలపండి. 164 ఏమో రాష్ట్ర ప్రభుత్వం సీఎం గురించి, 75 ఏమో ప్రధానమంత్రి గురించి, 15% మించరాదు. మొత్తం సభ్యులలో పార్లమెంట్లో మొత్తం సభ్యులలో 15% మించరాదని 75A, శాసనసభలో మొత్తం సభ్యుల సంఖ్య 15% మించరాదని 164A తెలియజేస్తుంది. కలిపి చదువుకోండి, ఒక 2 నిమిషాల్లో బైహార్ట్ చేసేస్తూ. 239A కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో శాసనసభతో పాటుగా మంత్రిమండలిని కూడా ఏర్పాటు చేయవచ్చు అని తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 239A. 239AA ఏమో ఢిల్లీకి సంబంధించినటువంటి, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించినటువంటి, సో ఢిల్లీకి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేక నిబంధనలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి 239AA ఢిల్లీకి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేక నిబంధనలు 239A తెలియజేస్తుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకు ఏ ఏ ఏ తోటి ఉన్నాయన్నీ ఇట్లా సింపుల్ అని జ్ఞాపకం పెట్టుకోండి.
మనకు అది ఈజీగా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. 16(4) ఆర్టికల్ ప్రమోషన్లు రిజర్వేషన్లు, 21A విద్యా హక్కు, 13A పేదలకు ఉచిత న్యాయ సహాయం, 48A అడవుల పర్యావరణ వన్యప్రాణుల పర్యావరణ సంరక్షణ, 51A ప్రాథమిక విధులు, 75 ప్రధానమంత్రి మంత్రిమండలి సంఖ్య 75/15 అనుకోండి. లేకపోతే 75 ఆర్టికల్ ఏం తెలియజేస్తుంది? 15% దాటరాదు. దానికి 18 అంటే 164 అవుతుంది. సీఎంది 15% దాటరాదు. 239A మనకేం తెలియజేస్తుందంటే కొన్ని కేంద్రపాలిత ప్రాంతాల వాళ్ళు శాసనసభలు ప్లస్ మంత్రిమండలిని ఏర్పాటు చేయాలి. 239 EE ఏమో ఢిల్లీకి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేక నిబంధనలు. మళ్ళీ ఇక్కడ ఇవి ఇటువైపు వద్దాము. 123 213 ఇది ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి. 123 213. సో ఈ 123 213కి సంబంధించి రాష్ట్రపతికి ఉన్నటువంటి మనకు దీన్ని జారీ చేసే శాసనాలు పార్లమెంట్ సమావేశాల్లో కానీ ఇక్కడ శాసనసభలు సమావేశాలు లేనప్పుడు కానీ వీళ్ళిద్దరికీ మనకు ఆర్డినెన్సులు జారీ చేసేటువంటి అధికారం ఉందని చెప్పేసి 123 రాష్ట్రపతికి, 213 గవర్నర్కు సమావేశాల్లో లేనప్పుడు ఆర్డినెన్సులు జారీ చేసే అధికారం రాష్ట్రపతికి కాదని 123, 213 ఏమో గవర్నర్కు. కొంచెం నంబర్స్ను జంబ్లింగ్ చేయడం అన్నట్టు ఇక్కడ సింపుల్గా. ఆర్టికల్ 231 ఏంటిదంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కలిపి ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేయవచ్చు. రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కలిపి ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేయవచ్చు అని తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 231. కొంచెం ఇక్కడ నంబర్స్ను జంబ్లింగ్ చేయడం. 231 ఏం తెలియజేస్తుందంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కలిపి మనకు ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేయవచ్చు. 312 అఖిల భారత సర్వీసులు. 312 ఏం తెలియజేస్తుందండి? All India services. So 312 ఏం తెలియజేస్తుంది? All India services. 321 ఏమో పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క పరిధిని, పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క విధులను కానీ పరిధిని కానీ విస్తరించే అధికారం కలదని తెలియజేసే ఆర్టికల్ ఏదండి? 321. ఇదేమో 312, ఇది 321, ఈ రెండు కలిపి చదువుకోండి. 312 ఏమో అఖిల భారత సర్వీసుల గురించి తెలియజేస్తుంది ఆర్టికల్. 321 ఏమో కొంచెం జంబ్లింగ్ చేస్తే, నంబర్స్ జంబ్లింగ్ చేస్తే పబ్లిక్ సర్వీస్ కమిషన్ల యొక్క అధికారాన్ని విస్తరించవచ్చు, లేకపోతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క విధులను విస్తరింప చేయవచ్చు అని తెలియజేసే ఆర్టికల్ 321. ఇదేమో 312. ఈ రెండు కలిపి చదువుకోండి. ఇవి రెండేమో ఆర్డినెన్స్, ఇది రాష్ట్రపతి, ఇది గవర్నర్. జస్ట్ 231 మాత్రం రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కలిపి ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేయవచ్చు అని చెప్పేసి 231. నెక్స్ట్ 243A మనకు గ్రామ సభ గురించి తెలియజేస్తుంది. సో 243A దేని తెలియజేస్తుంది? గ్రామ సభ. 300A మనకు ఆస్తి హక్కు అనేటువంటిది ప్రాథమిక హక్కు కాదు, ఆస్తి హక్కు అనేటువంటిది ప్రాథమిక హక్కు కాదని చెప్పేసి తెలియజేసే ఆర్టికల్ 300A. 243 ఏమో గ్రామ సభ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ 323 ఏమి ఏ అనేటువంటిది అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్. 323 సో ఎంప్లాయీకి సంబంధించినటువంటి అఖిల భారత సర్వీసులు ఎంప్లాయీస్ వాళ్ళందరికి సంబంధించి సో అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేంటంటే article 323A, administrative tribunals 323A. 333 ఏనేమో మనకు ఇది ఎస్టీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్ 333A. ఇదేమో 333 జాతీయ ఎస్టీ కమిషన్, 323 ఏమో అఖిల భారత సారీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్, 300 ఏనేమో ఆస్తి హక్కు ప్రాథమిక హక్కు కాదు, 243 గ్రామ సభ గురించి తెలియజేస్తుంది. ఇవన్నీ ఈ విధంగా సింపుల్ ఒకటికి రెండు సార్లు ఒక 2 మినిట్స్ కేటాయించి ఒక 20 ఆర్టికల్స్ను సింపుల్గా నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.